హాయ్ అండి, welcome to my channel Bharati. ఈరోజు నేను పిల్లలు, ముసలివాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు ఇష్టపడే చికెన్ లివర్, ఎందుకంటే నవ్వలేరు కదా పెద్దవాళ్ళు చికెను, అందుకనేసి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ చికెన్ లివర్ అనేది. అయితే దీన్ని నేను పచ్చడి చేసి చేపిస్తాను. ఒక వారం పది రోజుల్లో తినేసేలాగా, అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఎక్కువ రోజులు ఉంచుకోక్కర్లేదు. అది కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి టూ త్రీ డేస్లో అయిపోతుంది. ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, టూ డేస్లో అయిపోతుంది. సో హాఫ్ కిలో ఇది చక్కగా హాఫ్ కిలో లివర్లు నేను ఏం చేశానంటే ఇలాగా రెండు భాగాలుగా కట్ చేస్తాను. లివర్ కలిసి ఉంటాయి కదా, రెండు భాగాలుగా కట్ చేసి రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి దీంట్లో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఆ రెండే వేసి దీని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దీన్ని ఆయిల్లో వేపి పచ్చడి పెడతారు. ఓకేనా? పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఇది ఎలా చేయాలో తెలియక చాలామంది చేయరు. ఇది చక్కగా చికెన్ కూర ఎలా వండుకుంటామో అంత ఈజీగా వండేసుకోవచ్చు అనమాట. ఈ పచ్చడి అనేది చేసుకోవచ్చు. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దీన్ని మనం ఎలా వేపాలి, ఏంటి, ఏమేమి వేయాలో చూపిస్తాను. ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ కూడా ఇంకిపోతే అప్పుడు ఫ్రై చేద్దాం. ఓకేనా? అయితే ఇప్పుడు నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు మనం తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇందులో ఉప్పు పసుపు మాత్రమే మనం వేసి దగ్గరికి ఇందులో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం పెట్టాము స్టవ్ మీద. మనం ఇది ఇది అయిపోయింది, వాటర్ ఇంకిపోయింది, పక్కన పెట్టేసాము. ఇది స్టవ్ మీద ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్, ఎక్కువ వద్దండి ఆయిల్. ఒక రెండు మూడు రోజుల్లో మనం తినేస్తాం కాబట్టి, హాఫ్ కిలో కదా, ఇద్దరు ముగ్గురు ఉన్నామనుకోండి, రెండు మూడు రోజుల్లో తినేస్తాం కాబట్టి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ మాత్రం వేసాను నేను. అయితే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ హాఫ్ కిలో కూడా రెండు భాగాలుగా వేపుకుందారు. ఆయిల్ బాగా హీటెక్కింది. ఇప్పుడు మనం వీటిని వేపుకుందాం. మనం చికెన్ ఎలా ఫ్రై చేసుకుంటాం యాజ్ అలాగే ఫ్రై చేసుకోవాలి. వేసేద్దాం. ఒక వాయి కింద వేసేస్తున్నాను, రెండు వాయిలు కాదు, ఇంకొక వాయి కింద ఆయిల్ సరిపోయింది. ఒక వాయి కింద వేసి వేసేస్తాను. ఇవి లివర్స్ పేలుతాయండి వేగేటప్పుడు, కొంచెం జాగ్రత్తగా వేపుకోవాలి. ఓకేనా? లివర్స్ అనేవి పేలుతాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా వేపుకొని చక్కగా ఆయిల్ సరిపోయింది కదా, అందుకే నేను ఒక భాగంగా వేస్తాను, అన్నీ ఒకసారి వేసేస్తాను అన్నమాట. అందుకని జాగ్రత్తగా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఓకేనా? వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మామూలు ఎలా కలపాలో చెప్తాను మీకు, ఎంత పడుతుంది. ఇది హాఫ్ కిలో లివర్లు, ఇవి చాలా బాగుంటుందండి, చక్కగా స్పైసీగా ఉంటుంది తినటానికి. పిల్లలు వృద్ధులు ఇష్టపడతారు బాగా. పళ్ళు ఉండవు కదండి పెద్దవాళ్ళకి, వాళ్ళకి వాళ్ళకి పెట్టచ్చు ఇలాగా. మనం చికెన్ తింటూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారు కదా.
వేగనిద్దాము. ఇంచుమించు ఒక పది నిమిషాల వరకు పడుతుంది. మంట మంట కొంచెం మీడియం సైజులో పెట్టి వీటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుదారి. చూసారా కలర్ మారుతున్నాయి కదా, చూసారా ఎలా పేలిపోతున్నాయో, కలర్ మారుతున్నాయి కదా. మూత మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలని, పెట్టుకోకపోతే ఎలా పేలిపోతాయన్నమాట. ఇంకొక ఒక రెండు మూడు నిమిషాలు వేగాలి, ఆయిల్ వేగితేనే బాగుంటుంది. ఇలా మూత పెట్టకపోతే పేలిపోతే టప్ టప్ అని పేలుతుంటాయి. ఓకేనా? మూత పెట్టిన తర్వాత మనం ఎలా వేగాలో చేపిస్తాను. ఓకేనా? వేగనిద్దాం. ఇదిగోండి కలర్ మారినాయి కదా, చూసారా? అయిపో. ఇప్పుడు మనం వీటిని మనం తీసేసుకుందాం. ఆల్రెడీ వాటర్లోనే చాలా ఉడికిపోయాయి కదా, తర్వాత ఏమో మనం ఆయిల్లో వేపేసాము. చాలు, మరీ గట్టిగా వేపినా బాగోవు, పెద్ద ఎక్కువ రోజులు నిల్వ ఉంచం కదా. వేగిపోయి తీసేసుకొని ఇప్పుడు మనం ఇవి చిన్న ముక్కలుగా కో కోసి పెట్టుకోవచ్చు, కానీ పెద్ద ఎక్కువ పచ్చడి కాదు కాబట్టి ఇదిగోండి చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి, ఏగిపోయినట్టు. ఇప్పుడు ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ వేయొద్దు, ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా ఆడుకున్నాం కదా, పెద్ద స్పూన్తో స్పూను సరిపోద్దండి, ఇంకెక్కువ వద్దు, మరి ఎక్కువ వేసుకున్నా బాగోదు. ఇది యాభై గ్రాములకి ఎక్కువ, వంద గ్రాములు తక్కువ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకేనా? దీన్ని మనం మంచి కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చేసే వరకు వేపుకుంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. బాగా వేగాలి. మనం ఎప్పుడైనా పప్పుచారు కాసుకున్నప్పుడు, పచ్చి పులుసు వేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. చూసారా, ఆయిల్ సరిపోద్ది, ఇంకా అంతే ఆయిల్, ఇంకా ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు. టూ త్రీ డేస్లో అయిపోద్ది కాబట్టి ఇంకా ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు. ఆయిల్ కూడా ఎక్కువగా తినకూడదండి మనం. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైనా కానీ మనం ప్రతి నెల కూడా ఒకే రకం ఆయిల్ వాడకూడదటండి. ఒక నెల సన్ఫ్లవర్, ఒక నెల పామ్ ఆయిల్, ఒక ఒక నెల పల్లి ఆయిల్, ఒక నెల రైస్ బ్రాండ్, అలా ఆయిల్ కూడా మారుస్తూ ఉండాలట. అలాగే మనం వాడే సోప్స్ కూడా అలాగే మారుస్తూ వాడుకోవాలట, కంటిన్యూగా ఒకటే వాడకూడదట. ఓకేనా? నేను అలాగే చేస్తాను, మీరు కూడా అలాగే చేయండి. నేను ఎక్కువ రైస్ బ్రాండ్ పల్లి ఆయిల్ వాడతానండి. దీన్ని చక్కగా మంచి కలర్, మంచి వాసన వస్తుందండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. అయితే కొంచెం వేగనిద్దాము, ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి వేగిపోయింది. ఇది కలర్ చూసారా, ఇదిగో కలర్, ఓకేనా? కలర్ మారింది కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఇదిగో కారం, మసాలా పొడి ఇవన్నీ వేసేసుకుందాం.
వేసుకొని జస్ట్ ఒక్క పది సెకండ్లు ఇలా వేపి అన్నీ కలిసేంతవరకు వేపి మనం ఇప్పుడు ఈ లివర్లు ఉన్నాయి కదా వేసేసుకుందాం. జస్ట్ అలా కొంచెం, కొంతమంది స్టవ్ కట్టేసి వేస్తారు, మనం ఇలా వేస్తే ఈ కొంచెం ఈ గ్రేవీ అది కూడా కొంచెం పడుతుంది అన్నమాట. ఉప్పు కారం అనేది ముక్క పడుతుంది స్టవ్ మీద ఉంచుకోవటం వల్ల. కొంచెం మగ్గుతూ ఉంటుంది కదా, మగ్గడం వల్ల తొందరగా కొంచెం ముక్క ఇంకా పట్టి బాగుంటుంది అన్నమాట ఉప్పు కారం. ఇప్పుడు మనం సరే స్టవ్ ఆఫ్ చేసుకున్నారు, అన్నీ సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బాయిల్ బౌల్లో తీసుకుందాం ఇది. అంతే అండి. చూడటానికి ఎలా ఉందా, తింటే చాలా బాగుంటుంది. కానీ మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు చిన్న గిన్నెలో తీసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడి బాగా చల్లారింది కదా, ఇదిగోండి రెండు నిమ్మకాయలు, ఓకేనా. దీన్ని రసం పిండుకొని మనం ఈ పచ్చడిలో వేసుకోవాలన్నమాట. నేను వేసేస్తాను. ఒక రెండు నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోతాయి ఆ సైజు నిమ్మకాయలు అయితే, మరీ పుల్లగా ఉన్నా బాగోదు. వేసి కలిపేసుకొని అప్పుడు మీకు ఫైనల్గా చూపిస్తాను. అయితే మనం ఇందులో వేసింది ఇందాక మీకు మసాలాలు కారం చెప్పలేదు కదండి. పెద్ద స్పూన్తో స్పూన్డు మనం కారం వేసాము, ఒక్క స్పూన్డు చికెన్ మసాలా పొడి వేసాను, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసాను అనమాట అండి. ఎందుకంటే సాల్ట్ ఆల్రెడీ మనం వేపుకున్నప్పుడు వేసుకున్నాం కదా, ఇదిగోండి ఈ స్పూన్ తోటి అనమాట. ఈ స్పూన్తో ఒక స్పూను కారం, తర్వాత పచ్చడి మసాలాలు మనం ఆడుకుంటాం కదా పచ్చడికి, ఆ మసాలా పొడి, తర్వాత ఒక దీంతో ఒక హాఫ్ స్పూన్ కంటే ఇంకా తక్కువే సాల్ట్ వేసాను, సరిపోతుంది అనమాట. అయితే ఈ రెండు నిమ్మకాయలు కూడా మనం పిండేసుకుంటే ఈ పులుపు అనేది ఇందులో సరిపోతుంది, ఓకేనా. ఇప్పుడు పిండేస్తాను. ఇదిగోండి ఫైనల్గా చికెన్ లివర్ పచ్చడి ఎంత బాగుందో చూసారా. చూడటానికి తింటే కూడా చాలా బాగుంటుంది. ఇది అస్సలు పాడవదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తిన్నా పర్వాలేదు, బయట ఉన్న ఒక వారం రోజులు కంపల్సరీ పాడవకుండా ఉంటుంది, ఓకేనా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు చికెన్ నిల్వ ఉంచుకోకూడదు కాబట్టి ఒకవేళ తప్పని పరిస్థితులు అయితే ఒకసారి ఎప్పుడైనా తప్పదనుకుంటే ఉంచుకోండి, లేదంటే వెమ్మటంటే ఒక వారం వారం లోపల తినేసేయండి. చికెన్ లివర్ పచ్చడి అండి చాలా బాగుంటుందండి. కొలతలు ఏమి అక్కర్లా, మనం ఉజ్జాయింపుగా ఒక హాఫ్ కిలో చేసుకుంటే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రెష్గా చేసుకుని ఇంటిల్లిపాది తినచ్చు. సాంబార్ పెట్టుకుంటే సాంబార్లో నంచుకుని తినచ్చు. ఉత్తి రసమైనా పర్లేదండి. ఇప్పుడు ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకునే సీజన్ కాబట్టి కూరలు కూడా ఒక్కొక్క రోజు లేకపోయినా మనకు ప్రాబ్లం అనేది ఉండదు. ఇలా కనుక ఏ పెట్టుకుంటే ఇష్టంగా తింటారు, ఓకేనండి. చూసారా, మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. చికెన్ లివర్ పచ్చడి.